Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ మరి ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, సినిమా కథ అనటం మాత్రం కాకుండా దీనిని సోదరి సోదర ప్రేమను, మానవ సంబంధాల విలువను, త్యాగం మరియు మనస్పర్ధలతో నిండిన జీవన సత్యాలని ప్రతిబింబించిన ఒక అద్భుత చిత్రం మీ ముందుకు తీసుకొస్తున్నాం. అదే అక్కా చెల్లెళ్ళు. ఈ చిత్రం కేవలం రెండు అక్కా చెల్లెళ్ళ కథ మాత్రమే కాదు, కుటుంబ బంధాల, నమ్మకాల మరియు మనసులోని మాధుర్యాల ప్రతిరూపంగా ఈ అక్కా చెల్లెళ్ళు కథని మనం వర్ణించవచ్చు. అక్క చెల్లి అనుబంధం అంటే కేవలం రక్తబంధం కాదు, అది ప్రేమ, కరుణ, త్యాగం, రక్షణ అనే నాలుగు ముక్కలతో కుట్టిన ఒక ఆత్మబంధం. ఈ బంధం ఎంత గొప్పదో, ఎంత సున్నితమో ఈ సినిమా మనకి ఆ అనుభూతిని మనకి అందిస్తూ ఉంది. మరి సినిమా గురించి తెలుసుకుందామండి. అక్కా చెల్లెళ్ళు 1970వ సంవత్సరంలో తెలుగు సినీ ప్రపంచంలో మనసును తాకిన క్లాసిక్ భావోద్వేగ గాథ. ప్రతిభావంతుడు శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, సౌందర్య సౌమ్యురాలు షావుకారు జానకి గారు, మనోహర నటుడు కృష్ణ గారు మరియు మృదువైన నటనతో ప్రసిద్ధి చెందిన విజయ నిర్మల గారు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం తమిళంలో విజయవంతమైన అక్కత అనే చిత్రానికి రీమేక్గాను, కానీ తెలుగులో తనదైన హృదయ స్పర్శకతతో వెలుగొందింది. శ్రీ కెవి మహాదేవన్ గారు స్వరపరిచిన సంగీతం ఈ కథకు ప్రాణం పోసింది. ప్రతి గీతం, ప్రతి నేపథ్య స్వరం ఒక భావోద్వేగానికి అద్దం పట్టినట్లుగా ఉంటుంది. దర్శకుడు శ్రీ ఏ సంజీవి సోదరి భావనను కేవలం మాటలతో కాకుండా ప్రతి ఫ్రేమ్లో కూడా చూపించారు. త్యాగం, ప్రేమ, అర్థం మరియు దాన్ని మనం ఆస్వాదించటం, బాధ మరియు చివరికి క్షమ అనే ఐదు భావాల సమ్మేళనం చిత్రంలోని ఆత్మ. అక్కా చెల్లెళ్ళు మనకు చెబుతుంది, కుటుంబ బంధాలు తాత్కాలిక కలహాలతో ఛిద్రమవుతున్న ఈ రోజుల్లో మళ్ళీ అవి వాటి విలువ మనకు తెలియాలంటే ఇలాంటి చిత్రాలని, అంటే ఇలాంటి చిత్రాల కథని మరి వీలైతే చిత్రాలని ఒక్కసారి చూచుట ద్వారా మనం మరలా మన పూర్వ రోజుల్లో ఉండేటువంటి ఆ బంధాలని మనం కట్టడానికి, కట్టుకోవడానికి తోడ్పడతాయని ఈ సినిమాని, ఇలాంటి పాత సినిమాని మేము ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. తప్పనిసరిగా మరి ఈ సినిమాల్ని, సినిమా కథల్ని తద్వారా మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మరి ఈ సినిమా పాత్రల పరిచయాలు చూద్దాం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు జస్టిస్ రామచంద్రరాజు గారుగా ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం చేశారండి. ఒకవైపు న్యాయ సూత్రాలకే జీవం పోసే జస్టిస్ రామచంద్రరావు గాను, మరోవైపు నిస్సహాయ పరిస్థితుల్లో ఎదిగిన రాజు అనే యువకుడుగా రెండు పాత్రల్లో ఈయన నటించడం జరిగింది. జస్టిస్ రామచంద్రరావు గారు న్యాయం, నైతికతల పట్ల అసంచల విశ్వాసం కలవాడు. ఆయన జీవితం న్యాయ సూత్రాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అయితే ఆ కఠినతే ఆయన కుటుంబ సంబంధాలని పరిరక్షిస్తూ ఉంటుంది. రాజు మరో రూపంలో, అనగా ద్విపాత్రాభినయంలో రాజు అనేది మరో క్యారెక్టర్ అండి. సాధారణ ప్రజల మనసులోని భావనకు ప్రతినిధి. కష్టాల మధ్య ఉన్నప్పటికీ ప్రేమ, నిజాయితీ మరియు సత్యం మీద నమ్మకం ఉంచే మనిషిగా ఈ పాత్రను మనం చూడవచ్చు. ఈ రెండు పాత్రలు కూడా జీవనంలోని రెండు ముఖాలు. ఒకటి ధర్మం కోసం జీవించేది, మరొకటి ప్రేమ కోసం మరి ఆ ప్రేమను త్యాగం చేసే క్యారెక్టర్గా మనం చూస్తాం. షావుకారు జానకి గారు మరి జానకి గాను, జస్టిస్ రామచంద్రరావు గారి భార్యగా నటించిన జానకి గారు అక్క పాత్రకు ప్రతీక. తన చెల్లెలు, భర్త మరియు కుటుంబాన్ని ఒకే సమయంలో కాపాడే కర్తవ్య బోధ ఆమెకు జీవనాధారంగా మనం చూడవచ్చు. అంటే కర్తవ్యాన్ని, ఆ చెల్లెల పట్ల తమకున్నటువంటి మమకారాన్ని మరి వ్యక్తపరిచేటువంటి అద్భుతమైన పాత్ర ఇది. జానకి పాత్రలో ఉన్న త్యాగం, సౌమ్యత మరియు ఆత్మస్థైర్యం ఒక గృహిణి ఎంత బలమైన వ్యక్తిత్వము చూపిస్తుందో మరి ఈ క్యారెక్టర్లో మనం చూడవచ్చు. సంక్షోభ సమయాల్లో కూడా జానకి తన బంధాలని విడిచిపెట్టకుండా కుటుంబాన్ని ఒక్కటిగా ఉంచే వ్యక్తిగా నిలవటం మనం ఈ క్యారెక్టర్లో చూడవచ్చు. కృష్ణ గారు వేణుగా, వేణు పాత్రలో కృష్ణ గారు ఆకర్షణీయమైన యువకుడిగా కనిపిస్తారు. వేణు జీవితం ప్రేమతో నిండి ఉంటుంది. అతని ప్రేమ అక్క చెల్లెళ్ల బంధాల మధ్య ఒక కొత్త సవాలుగా తీసుకొస్తూ ఉంటుంది. అతను భావోద్వేగానికి ప్రతీక. ఒకవైపు ప్రియురాలిపై ప్రేమ, మరోవైపు నైతిక బాధ్యతల మధ్య తడబడే మనిషిగా మరి క్యారెక్టర్ మనం చూడవచ్చు. తన మనసులోని నిజాయితీ, తన నిర్ణయాల వెనుక ఉన్న న్యాయం ఈ పాత్రను ప్రత్యేకంగా నిలబెడతాయి. విజయ నిర్మల గారు విజయగా, విజయ్ పాత్రలో విజయ నిర్మల గారు చెల్లి పాత్రలో కనిపిస్తారు. ప్రేమలో నమ్మకం కలిగిన, ఆత్మాభిమానం ఉన్న, కానీ సోదరి పట్ల అపారమైన గౌరవం ఉన్న యువతి.
ఆమె పాత్రలోని ఉత్సాహం, ఆత్మవిశ్వాసం మరియు చివర్లో అక్కతో మళ్ళీ కలిసే క్షణం సినిమాలో అత్యంత భావోద్వేగభరితమైనదిగా ఉంటుంది. ఆమె జీవితం అక్క ఇచ్చిన విలువలను అర్థం చేసుకోవటం మరియు వాటిని గౌరవించడం మీద ఆధారపడి ఉంటుంది. గుమ్మడి గారు ధర్మయ్యగా, గుమ్మడి గారు నటించిన ధర్మయ్య పాత్ర ఈ చిత్రానికి తాత్విక ఆత్మ. జీవితంలో ధర్మం, కర్తవ్యం మరియు క్షమ అనే విలువలను గుర్తు చేసే పాత్ర. ఆయన మాటలు కథలోని న్యాయపరమైన మలుపులకు దారితీస్తాయి. ఆయన పేరులాగే నిజంగా ధర్మానికి ప్రతీక. వి నాగయ్య గారు జడ్జిగాను ఈ పాత్రలో నాగయ్య గారు న్యాయ వ్యవస్థలోని గంభీరతను ప్రతిబింబించారు. ఆయన తీర్పులు, నిర్ణయాలు కథలోని ప్రధాన మలుపులను నిర్ణయిస్తాయి. న్యాయం ముందు ఎవరు పెద్దవారు లేదా చిన్నవారు కాదని చూపించే సూత్రానికి ఆయనే ప్రతీక. ప్రభాకర్ రెడ్డి గారు లాయర్గా, లాయర్ పాత్రలో ప్రభాకర్ రెడ్డి గారు మేధావితనంతో కూడిన న్యాయవాది. అతని విచారణ, వాదనలు కథలోని అంతర్గత సత్యాలను వెలుగులోనికి తెస్తాయి. విశ్వాసం, న్యాయం మరియు మానవత్వం మధ్య సరిహద్దులు ఎలా చెదురుతాయో అనేది ఈ పాత్ర ద్వారా చూపబడింది. పద్మనాభం గారు భాను మరియు రాజాబాబు మరియు పట్లయ్య ఇద్దరు హాస్యాన్ని, తేలికపాటి క్షణాలను అందించిన పాత్రధారులు. భాను మరియు పట్టయ్య పాత్రలో కథలో ఉన్న గాఢ భావోద్వేగాల మధ్య ఓ హాయిగా నవ్వించే విరామాన్ని తీసుకువస్తూ ఉంటుంది. మాడగారు పాకెట్ మార్ అంటే నంది, అంటే పాకెట్ మార్ నంది పాత్ర చిన్నదైనా గుర్తుండిపోయేలా ఉంటుంది. అతని మాటల్లో వ్యంగ్యం, లోతైన జీవిత పాఠాలు ఉంటాయి. ఒక చతురుడు అయిన చివరికి మనసున్న మనిషి ఈయన మన మాడగారు. రమాప్రభ గారు సరోజగాను సరసమైన స్వభావం కలిగిన సరోజ పాత్ర కథలో స్నేహానికి, విశ్వాసానికి ప్రతీక. ఆమె సహాయం వల్లే కొన్నిసార్లు కథలోని పెద్ద పరిణామాలు సాఫీగా జరుగుతాయి. శాంతకుమారి గారు అనగా జయమ్మ గారు, సూర్యకాంతం గారు అంటే శాంతకుమారి జయమ్మగాను, సూర్యకాంతం గారు చిత్తమ్మగాను మరి ఈ పాత్రలో నటించారు. జయమ్మ పాత్ర తల్లితనానికి ప్రతీక అయితే సానుభూతి, ప్రేమ మరియు శ్రద్ధతో నిండింది. అయితే సూర్యకాంతం గారు మనకి తెలిసిన విషయమే, తన సహజమైన కఠినతనం మరియు వ్యంగ్యంతో చిత్తమ్మ పాత్రలో కథకు ఉత్కంఠ, వినోదం రెండు కూడా జత చేశారు. ఆ జయలలిత అంటే ఆశ, మరి ఈవిడ ఆశా పాత్ర చిన్నదైనా వేణు జీవితంలో ఒక భావోద్వేగ మలుపు తీసుకొచ్చే పాత్ర. ఆమె పాత్ర ద్వారా ప్రేమలో త్యాగం మరియు సమాజం పట్ల బాధ్యత అనే రెండు విరుద్ధ భావాలు చూపించారు. మొత్తం మీద అక్క చెల్లెలు చిత్రంలోని ప్రతి పాత్ర కూడా పెద్దదైనా చిన్నదైనా అక్క చెల్లెలు అనుబంధాన్ని జతపరిచే దిశగా కదిలింది. ప్రతి పాత్ర ప్రేమ, నమ్మకం, క్షమ, త్యాగం అనే నాలుగు సూత్రాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
మరి అక్కా చెల్లెలు కథాంశం అంటే పూర్తి సారాంశం మనం చూసుకున్నట్లయితే, జస్టిస్ రామచంద్రరావు గారు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక గౌరవనీయమైన కుటుంబానికి చెందిన ప్రముఖ న్యాయవాది. ఆయన తల్లి శాంతమ్మ అంటే శాంతకుమారి గారు తమ్ముడు వేణు కృష్ణతో కలిసి సాంప్రదాయ విలువలతో జీవిస్తూ ఉంటారు. వేణు ఒక న్యాయ విద్యార్థి, తెలివైన ఆత్మవిశ్వాసం కలిగిన యువకుడు. ఇదిలా ఉండగా జానకి అంటే షావుకారు జానకి గారు అనే నిరక్షరాస్య అయిన గట్టి మనసున్న అమ్మాయి తన చెల్లి విజయ అంటే విజయ నిర్మలను చదివించి ఒకరోజు న్యాయవాదిని చేయాలని కలలుకంటుంది. తన జీవితాన్ని చెల్లి భవిష్యత్తుకి అంకితం చేసిన జానకి కష్టాలు ఎదురైనా వెనకడుగు వేయదు. వేణు మరియు విజయ ఒకే కళాశాలలో చదువుతూ ఉంటూ ప్రేమలో పడతారు. ఇదే సమయంలో రామచంద్రరావు జానకిని చూసి ఆకర్షితుడవుతాడు. ధర్మయ్య అంటే గుమ్మడి అనే రామచంద్రరావు యొక్క విశ్వాసపాత్రుడు జానకి వారికి మధ్య వివాహ బంధం కుదిర్చేందుకు ప్రయత్నిస్తాడు. ఈ నిర్ణయం అందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే ఈ సంతోషం ఎక్కువ కాలం నిలవదు. ఎందుకంటే అదే రోజు విజయ ఒక హత్యను కళ్ళారా చూస్తుంది. శోభ అనే యువతి హత్య చేయబడుతుంది మరియు విజయ ఆమెను చంపిన వ్యక్తిని రామచంద్రరావుగా గుర్తిస్తుంది. వివాహ దినాన విజయ ఈ విషయం అక్క జానకికి చెబుతుంది. ఆమె రామచంద్రరావుతో పెళ్లి చేసుకోకూడదని వేడుకుంటుంది. కానీ తమ్ముడు వేణు తన అన్నపై ఆరోపణలు అబద్ధమని నమ్మి విజయను సవాలు చేస్తాడు. నాన్న నిర్దోషి అని నేను నిరూపిస్తా అని జానకి తన విశ్వాసంతో రామచంద్రరావుని వివాహం చేసుకుంటుంది. వారి దాంపత్య ప్రారంభంలో ఆనందంగా ఉంటుంది. కానీ రామచంద్రరావుకు విజయ ప్రవర్తన పట్ల అనుమానం మొదలవుతుంది. ఇంతలో ధర్మయ్య కుమారుడు భాను పద్మనాభంపై శోభ హత్య కేసు మోపబడుతుంది. న్యాయవాదిగా ఎదిగిన విజయ ఆ కేసును తీసుకుంటుంది. జానకి ఆమెను ఆశీర్వదిస్తూ న్యాయం పట్ల నిలబడు అని ప్రోత్సహిస్తుంది. కేసు విచారణ ప్రారంభమవుతుంది. జస్టిస్ రామచంద్రరావే ఆ కేసు న్యాయమూర్తి. విజయ కోర్టులో రామచంద్రరావుని హంతకుడని బహిరంగంగా ఆరోపిస్తుంది. సమాజం మొత్తం కుదేలవుతుంది. రామచంద్రరావు అరెస్ట్ అవుతాడు. విచారణ ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ సమయంలో వేణు తన అన్నను కాపాడేందుకు డిఫెన్స్ లాయర్గా కేసులో ప్రవేశిస్తాడు. రెండు వైపులా న్యాయం కోసం పోరాటం జరుగుతూ ఉంటుంది. ఒకవైపు సత్యం, మరొక వైపు కుటుంబ బంధం. ఇంతలో భాను స్నేహితురాలు సరోజ అంటే రమాప్రభ, విజయ్ స్నేహితురాలు కూడా కేసు సత్యాన్ని వెలుగు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆమె శోభ చెల్లెలు ఆశ అంటే జయలలిత వద్దకు వెళ్తుంది. అక్కడ రామచంద్రరావు ముఖం చూసి షాక్ అవుతుంది.
అదే హంతకుడని, అతనే హంతకుడని గుర్తిస్తూ ఉంటుంది. తప్పించుకునే ప్రయత్నంలో అతను ఆమెను కారు ఢీకొడతాడు, గాయపరుస్తాడు. విజయకు సమాచారం అందుతుంది. ఆమె సంఘటనా స్థలానికి చేరి ఫోటో తీయటం ద్వారా తన కేసు కీలక సాక్ష్యం పొందుతుంది. రామచంద్రరావు జైలు నుండి బెయిల్పై విడుదలవుతాడు. కానీ ఒకరోజు జానకి, శాంతమ్మ, విజయ ముగ్గురు కలిసి అతన్ని డబ్బు దొంగతనం చేస్తూ పట్టుకుంటారు. అతను వారిని తోసివేసి పారిపోతాడు. అదే సమయంలో వేణు అతన్ని చూస్తాడు, వెంటపడి వెళ్తాడు. అప్పుడు అతడు రామచంద్రరావు లాగా ఉన్న వేరొక వ్యక్తి అని తెలుస్తుంది. మొదటి రామచంద్రరావు తిరిగి ఇంటికి వస్తాడు. కానీ అందరూ అతన్నే నిందిస్తారు. అతను విచారంలో ఉంటూ కుంగిపోతుంటాడు. చివరి విచారణలో రామచంద్రరావు తాను దోషినని ఒప్పుకుంటాడు, కుటుంబం అవమానానికి గురి కాకూడదన్న బాధతో. అప్పుడు వేణు కోర్టులోకి ప్రవేశించి నిజమైన నేరస్తుడిని రాజు అనగా అక్కినేని నాగేశ్వరరావు అంటే ద్విపాత్ర అభినయంలో ఉన్నటువంటి మరొక వ్యక్తిని తీసుకువస్తాడు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన రహస్యం బయలుదేరుతుంది. శాంతమ్మ చెబుతుంది, రామచంద్రరావుకు చిన్నప్పుడు ఒక జంట సోదరుడు ఉన్నాడు. వారి తండ్రి ఒక న్యాయమూర్తి. ఒకసారి ఆయన ఒక నేరస్తుడికి మరణశిక్ష విధించగా ఆ నేరస్తుడి తండ్రి పాపయ్య ప్రతీకారంగా వారి బిడ్డల్లో ఒకరిని అపహరించి నేరస్తుడిగా తీర్చిదిద్దాడు. అతడే రాజు. శాంతమ్మ కడచూపు తప్పి రాజును కోల్పోతుంది. తరువాత ధర్మయ్య ఒక అనాథాశ్రమం నుండి మరొక చిన్నవాడిని తీసుకొచ్చి శాంతమ్మకు అప్పగిస్తాడు. అతడే వేణు. ఈ సత్యం బయటపడిన తర్వాత పాపయ్య కోర్టులో అన్నిటినీ ఒప్పుకుంటాడు. తాను రాజు చేత అనేక నేరాలు చేయించాడని రామచంద్రరావును అక్కడి నుంచి, ఆ జైలు నుంచి, అంటే ఆ యొక్క శిక్షల నుండి విముక్తి పొందేలా చేస్తాడు. రాజు తన తప్పు గ్రహించి పశ్చాత్తాపడతాడు. చివరికి రామచంద్రరావు నిర్దోషిగా మరి విడుదలై ఆ రాజు తక్కువ కాల శిక్షకు మరి గిరాకీ అవుతాడు. విజయ కోర్టులో రాజుకు క్షమాభిక్ష కోరుతుంది. సమాజం మొత్తం సత్యం ముందు తల వంచుతుంది. కథ చివరగా సంతోషకరమైన ముగింపుతో ముగుస్తుంది. వేణు అండ్ విజయ వివాహం జరుగుతుంది. జానకి, రామచంద్రరావు మరియు శాంతమ్మ అందరూ కలిసి సత్యం, ప్రేమ, క్షమ మరియు బంధాల విలువను గ్రహిస్తారు. ఇక్కడ అద్భుతం ఏంటంటే, అక్కా చెల్లెళ్ళు చిత్రంలోని మొత్తం కథను ఆధారంగా తీసుకొని సినిమాలోని మరొక 10 ముఖ్యమైనటువంటి ఘట్టాలు, మలుపులు మరి ఎన్నో ఉన్నాయి. వాటిల్లో కొన్ని మనం ఇప్పుడు చూద్దామండి. కథలో ముఖ్యమైనటువంటి కుటుంబ బంధాలు మరియు సత్యం మరియు సత్యం గెలుపు వైపు నడిపించే ప్రధాన ఘట్టాలు కొన్ని.
జానకి యొక్క త్యాగం మరియు విజయ భవిష్యత్తు లక్ష్యం. ఇది మొదటి సన్నివేశంగా జానకి నిరక్షరాస్యులు అయినప్పటికీ తన చెల్లె విజయను విద్యావంతురాలుగా చేసి న్యాయవాదిని చేయాలనే కలలు కనటం మనం ఈ సీన్లో చూడవచ్చు. ఇది కథకి పునాది. అక్క తన జీవితాన్ని చెల్లి కోసం అంకితం చేయటం అనే భావనతో ఇది ప్రారంభమవుతుంది. వేణు విజయ ప్రేమ మరియు కుటుంబ బంధం. ఇది మరొక సన్నివేశంలో వేణు అనగా కృష్ణ గారు మరియు విజయ అనగా విజయ నిర్మల ఒకే కాలేజీలో చదువుకుంటూ ప్రేమలో పడతారు. వారి ప్రేమ కుటుంబాలని కలపబోతుందనే ఆశ కలిగిస్తుంది. కానీ ఈ బంధమే తరువాత ఘర్షణకు కారణమవుతుంది. మరొక సన్నివేశంలో రామచంద్రరావు జానకి వివాహ నిర్ణయం. రామచంద్రరావు గారు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు జానకిని చూసి ఆకర్షితులవుతాడు. ధర్మయ్య అనగా గుమ్మడి గారు మధ్యవర్తిత్వంతో వారి వివాహం కుదురుతుంది. ఇది కథలోని ప్రేమ నుంచి న్యాయమూర్తి కుటుంబానికి కలయికనే పెద్ద మార్పు. విజయ కళ్ళ ముందు జరిగిన హత్య, శోభ మర్డర్. మరొక సన్నివేశంలో విజయ కళాశాల నుండి తిరిగి వస్తూ శోభ అనే యువతి హత్యను ప్రత్యక్షంగా చూస్తుంది. ఈ సంఘటన కథలోని మొదటి పెద్ద న్యాయమలుపు. ఎందుకంటే ఆమె హంతకుడిగా చూసిన వ్యక్తే రామచంద్రరావు గారు. వివాహ దినాన విజ్ఞప్తి, సత్యం మరియు బంధం మధ్య ఘర్షణ అనేది మరొక సన్నివేశంలో విజయ అక్క జానకిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఆయనే హంతకుడని చెబుతుంది. కానీ వేణు దీనిని అబద్ధమని భావించి విజయను సవాలు చేస్తాడు. నాన్న నిర్దోషి అనడం దీంట్లో ఈ యొక్క ఘర్షణలో మరి కథలో సత్యం వర్సెస్ కుటుంబ బంధం అనే ప్రధాన పోరాటానికి శ్రీకారం చుడుతుంది. విజయ న్యాయవాదిగా కేసు తీసుకోవడం. విజయ న్యాయవాదిగా ఎదిగి శోభ హత్య కేసులో భాను కోసం వాదన చేపడుతుంది. ఆమెకు జానకి మద్దతు ఇవ్వటం ఈ సన్నివేశం. ధర్మం ముందు కుటుంబం కూడా తలదించుకోవాలి అని ఇక్కడ న్యాయం కోసం తన బంధాలని ఛేదించే సింబల్గా ఇది నిలుస్తుంది. కోర్టులో ఘర్షణ, రామచంద్రరావుపై ప్రత్యక్ష ఆరోపణ ఈ యొక్క సన్నివేశంలో మనం చూడవచ్చు. విజయ కోర్టులో రామచంద్రరావుని హంతకుడని ప్రకటిస్తుంది. సమాజం ఉలిక్కిపడుతుంది, న్యాయ వ్యవస్థ వణుకుతుంది. విజయ ధైర్యం, న్యాయం పట్ల అంకితభావం కథలోని సాహసమైన మలుపు. రామచంద్రరావు లాంటి మరొక వ్యక్తి ఆవిర్భావం ఇది మరొక సన్నివేశంలో చూడవచ్చు. విజయ స్నేహితురాలు సరోజ మరో హత్య ప్రయత్నం సమయంలో రామచంద్రరావు పోలికలు ఉన్న వ్యక్తిని చూస్తుంది. విజయ ఆ ఫోటో తీసి సాక్ష్యం పొందుతుంది. ఈ కథలో రహస్య ద్విపాత్రాభినయం, డ్యూయల్ రోల్ బయటపడే కీలక సన్నివేశం. రాజు వాస్తవం, జంట సోదరుల రహస్యం బయటపడటం మరొక సన్నివేశం. వేణు ఆ వ్యక్తిని పట్టుకొని కోర్టులోకి తీసుకొస్తాడు. అతడే రాజు, రామచంద్రరావు యొక్క జంట సోదరుడు. ఇక్కడ శాంతమ్మ రహస్యం చెబుతుంది.
పాత ప్రతీకార కథ, పాపయ్య చేసిన కుట్ర, అనాథాశ్రమం నుండి తీసుకువచ్చిన వేణు నిజం. ఇది కథలోని పరాకాష్ట మలుపు. సత్యం బహిర్గతమయ్యే క్షణం కూడా మనం చూడవచ్చు. తుది తీర్పు, సత్యం, క్షమ మరియు కుటుంబం ఐక్యం. రాజు పశ్చాత్తాపంతో తన తప్పు ఒప్పుకుంటాడు. రామచంద్రరావు నిర్దోషిగా బయటపడతాడు. వేణు మరి విజయ ప్రేమ కలిసిపోతుంది. కుటుంబం తిరిగి ఐకమత్యం అవుతుంది. ఈ చివరి మలుపు ధర్మం గెలుపు మరి కుటుంబం విలువల పునరుద్ధరణ మనం చూడవచ్చు. అవార్డులు మరియు అధికార గుర్తింపులు అంటే ఈ సినిమాకి వచ్చినటువంటివి. తెలుగు వెర్షన్లో అక్కా చెల్లెళ్ళు 1970 గురించి అధికారికంగా పెద్ద స్థాయి అంటే నంది, జాతీయ, ఇతర పెద్ద పురస్కారాల రికార్డు కనిపించలేదు. ఆసక్తికరంగా ఈ తెలుగు సినిమాకి మూలమైన తమిళ చిత్రం అక్కతంగల్, మామూలుగా అక్కతంగల్కి మరి తెలుగు అంటే 1969 తెలుగులో అక్క చెల్లెలుగా మనం ఈ చిత్రాన్ని తీయటం చూడవచ్చు. మరి నిర్మాత దర్శకులు నేపథ్యం, నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారు. అదేవిధంగా ఈ చిత్రం జగపతి ఫిలిం బ్యానర్స్ పైన టాలీవుడ్లో సత్తా మరి చూపినటువంటి నిర్మాతల్లో ఈయన ఒకటిగా మనం చూడవచ్చు. దర్శకత్వం, స్క్రీన్ ప్లే మరి ప్రముఖ ఎడిటర్, దర్శకుడు తన కెరీర్లోని కొన్ని నోటబుల్ పనులను చేయటం చూడవచ్చు. సంగీతం కెవి మహాదేవన్ గారు. ఆయన కలిగించిన మెలోడీ విన్యాసం సినిమాలో ఒక కీలక పాత్ర వహించింది. గాయకులందరి వారు అనగా ఘంటసాల గారు, పి సుశీల గారు మొదలైన వారు పాటల్లో సునాయాసం చూపించారు. పాటల జాబితా చిటపట సినుకులతో మరి అనే ఒక అద్భుతమైన మరి పాట ఇప్పటికీ ఎప్పటికీ కూడా మనం అజరామంగా మనకి వెలుగుతూ ఉంటాయి. ఈ విధంగా సినిమాలో ఆసక్తికరమైన అనేక మలుపులు తిరిగినటువంటి పాత్రల్లో మరి సినిమా సాగుతూ ఉంటుంది. ఈ సినిమా గురించి కొన్ని అరుదైన విషయాలు ఏంటంటే, అక్కా చెల్లెళ్ళు అనే ఫ్రేమ్ సిస్టర్ అండ్ సిస్టర్ బంధంపై ఆధారపడి న్యాయ థ్రిల్లర్ అంశాలను మిక్స్ చేస్తుంది. ఆ యుగంలో సోదరి బంధాన్ని ప్రధానంగా పెట్టి అలా న్యాయ సూట్లతో ఒక కథ నిర్మించడం కొంత అరుదు. సామాజిక పాటికథకు మిక్స్ చేయడం సినిమా ప్రత్యేకత. ఇలాంటి చిత్రాల్లో ఫ్యామిలీ వాల్యుయేషన్స్ అండ్ పాటు ధర్మం ముందు కుటుంబం బంధం కూడా తలవంచాలనే మెసేజ్ బలంగా మనకు కనిపిస్తుంది. ఆ కాలంలో ప్రేక్షకులకి ఇది బాగా అంటే రెస్పాన్స్ అయినటువంటి సినిమా. మరి ప్రేక్షకులకి మరి చివరగా ఈ చిత్రం ఏఎన్ఆర్ అంటే జానకి, షావుకారు జానకి గారు, విజయ నిర్మల్ గారు, ఎమోటివ్ యాక్టింగ్ శ్రీ కెవి మహాదేవన్ సంగీతం కారణంగా కాలక్రమేణా శ్రోతల్లో స్థిరంగా నిలిచింది. అదేవిధంగా సినిమా అక్క చెల్లెలు సినిమా చివరికి న్యాయం, కుటుంబం, ధర్మం, త్యాగం ఈ నాలుగు భావనల మధ్య జరిగే ఘర్షణకు ఒక శాశ్వత పరిష్కారంగా నిలుస్తుంది. కథ చివరిలో సత్యం వెలుగులోకి వస్తుంది. అబద్ధం తాత్కాలికంగా గెలిచినట్టు అనిపించినా చివరికి న్యాయం తప్పక గెలుస్తుంది అని నిరూపిస్తుంది. రామచంద్రరావు అనే న్యాయమూర్తి తన న్యాయం కోసం నిలబడి తనను తాను తప్పుగా తగిలించుకున్న సందర్భాల్లో కూడా ధర్మం పట్ల నమ్మకాన్ని కోల్పోలేదు. ఇక రాజు అదే ముఖం ఉన్న చీకటి వైపు ప్రతిబింబం, మనిషి లోపల ఉన్న మంచి చెడుల మధ్య పోరాటానికి సంకేతం. ఈ ద్విపాత్ర కథ నిజానికి మనిషి అంతరంగంలోని రెండు స్వరూపాలని చూపించింది. ఒకటి ధర్మం కోసం బతికే మనసు, మరొకటి ప్రతీకారం మరియు క్షోభ, పాపం వైపు లాగుకునే మనసుగా చూడవచ్చు. మరి ఈ చిత్రంలో ప్రతి ఒక్కరికి రామచంద్రరావు మరియు రాజు లాంటి రెండు వైపులు, అంటే రెండు ద్విముఖ మరి విభిన్నమైన కోణాలు ఉంటాయనేది మనం చిత్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఒకటి సత్యం వైపు వెళ్తుంది, ఇంకొకటేమో ఆవేశం వైపు. కానీ ధర్మం వైపు నిలబడగలిగే ధైర్యమే మనిషిని మహానుభావుడిగా నిలబెడుతుంది. అక్కా చెల్లెళ్ళు మనకు నేర్పే ప్రధాన బోధ, ప్రేమకు బంధానికి మించిన సత్యం మరియు న్యాయం అనేది లేదు. కుటుంబం పట్ల కర్తవ్యము, సమాజం పట్ల ధర్మము రెండు సరి సమానమైనవే. జీవితంలో ప్రతి సంబంధం ప్రేమతో నడవాలి, కానీ న్యాయం ముందు ఎవరో కూడా పెద్దవారు కాదు అనేది ఈ సినిమాకి గుండెకాయ లాంటిది. ఈ కథ మనకు చెప్తున్న మరి సారాంశం ఏంటంటే, మన దగ్గర ఉన్న ప్రేమ, క్షమ, ధర్మం ఇవన్నీ ఒకదానికొకటి వ్యతిరేకంగా నిలిస్తే మనం వేటిని ఎంచుకుంటాం అనేది మనకు ఒక ప్రశ్నగా మనది ఈ సినిమా ద్వారా మనకు తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, అక్కా చెల్లెళ్ళు కేవలం ఇద్దరు సోదరీమణుల కథ కాదు. అది సంబంధాల లోతుల్లో దాగిన ధర్మం, న్యాయం, త్యాగం, ప్రేమ అనే విలువల జ్ఞాపకం. చివరికి వెలుగే గెలుస్తుంది, ఎందుకంటే అబద్ధం తాత్కాలికం కానీ సత్యం శాశ్వతం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు అక్క చెల్లెళ్ళు కథను మీరు విన్నందుకు మీ ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు చెబుతూ, మా గోదావరి మరి యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ ఆదరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ thank you friends.